అయినా కూడా ఒకసారి వస్తే ఒకసారి అన్న ఆడలేమా?
అబ్బా ఓడిపోతారు.
లక్ రాదా మాకు కనీసం?
ఏంది పద్దెనిమిది తేని తర్వాత సేమ్.
సర్లే, వీడియో ఆన్ చేసినావా?
ఆ.
Hi guys, good morning, I love you. And ఇవాళ ఏప్రిల్ ట్వెల్త్ అనమాట, hanuman Jayanthi కూడా అంట.
ఎందుకు నువ్వు స్టాప్ చేసినావు చెప్పు. యాడికి అది తిరుగుతుంది.
అండ్ ఇవాళ మార్నింగే లేచాం సిక్స్కి. ఇవాళ ఏంటో తెలుసా, ఈ వీడియో ఏంటో తెలుసా స్పెషల్? కొంచెం ముందుకు పెట్టిన వాయిస్ వినిపిస్తుంది అసలు. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా, మేము మా ఇంటి దేవత అయిన జములమ్మ దగ్గరకు వెళ్తున్నాం అనమాట. అంటే కర్నూలు గద్వాల దగ్గర ఉంటుంది. సో ఇవాళ నైట్ ట్రైన్, నైట్ జర్నీ అనమాట. ట్రైన్ ఎలా ఉంటుందేమో మరి. సో ఆలోపు ఇంక ఇంట్లో ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి కదా. ఇంట్లో వర్క్స్ అన్నీ తట్టలు తట్టలు ఉన్నాయి, చేయాల్సినన్ని ఉన్నాయి. మా బాను హ్యాపీగా తప్పించుకొని ఇప్పుడు వెళ్ళి ఎగ్జామ్ రాసేస్తుంది. ఆడ నుంచి అట్టే క్లాస్కి వెళ్ళిపోతుంది. అందుకే బిల్డింగుల మీద ఉంది బాను, నా పక్కన లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. సో అడ్జస్ట్ చేసుకోండి, ఆ వీడియో కనిపించలేదు. సో ఇంకా మార్నింగ్ లేచి నేను కూడా బ్రష్ గిష్ అన్నీ అయిపోయినాయి, వాటర్ తాగుతున్నాను.
ఈరోజు ఇంకోటి,
తాగేసిన తర్వాత ఒక పని మనిషిలాగా యుద్ధంలోకి దిగాలన్నమాట. దిగి అన్నీ చేసుకోవాలి. సో తప్పదు, it's naturality.
ఈరోజు ఇంకొకటి ఏముంది?
ఇవాళ విద్య బర్త్డే కూడా. సో విద్య బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉంటుందో మరి. మేమైతే ట్రైన్లో కేక్ కట్ చేస్తే బాగుంటుంది కదా, ఒక స్పెషల్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రాదు కదా అనేసి అనుకున్నాం.
ట్రైన్లో కేక్ కోసి
బట్ ఏమైతుందో చూడాలి. ఓకేనా, బాయ్ బాయ్. పాప మా బాను ఆల్రెడీ స్కూల్కి రెడీ అయిపోయింది.
ఫోర్కే లేసాను.
ఫోర్కే లేచిందంట.
Four four
అంటే ఎంత పడుకునిందో అది కూడా అడగండి ఒకసారి.
seven.
సెవెన్కే పడుకునింది, ఊరికి ముందు పోయి పడుకునేసింది కనీసం తినకన్నా. అంటే ఈ పాప తినదులేండి, ఒకసారే తినేది రోజుకి, అంటే డైటింగ్లో ఉందన్నమాట. సో తినే ఇంకా మార్నింగ్ కూడా కెలాగ్స్ అనుకుంటా, పాలలో కెలాగ్స్ వేసుకొని తినేసింది.
అయ్యో,
సో బ్యాగ్ అయితే బయట పెట్టుకొని ఇంకా బయట కూర్చోంది, స్కూల్కి రెడీ అయిపోయి. ఎగ్జామ్ ఉందంటే ఇవాళ బయాలజీ అనుకుంటా. సో ఇదన్నమాట మ్యాటర్ ప్రస్తుతానికి. ఇంకా సన్ చూసారా ఎంత బాగుంది కదా, ఇప్పుడిప్పుడే లేచొచ్చి ఇప్పుడిప్పుడే లేచొచ్చి మమ్మల్ని చూస్తోంది.
morning morning rises.
కొంచెం మా ఫేసులు చూసేసిన తర్వాత మేము కూడా లోపలికి వెళ్ళిపోతాం. ఆల్రెడీ లోపల బట్టలు మిషన్కి వేసాను, అది అరుస్తుంది అనమాట, ఓ నీ రాయే ఇంకా ఎత్తుకొని పోదు అనేసి అని చెప్పి. సో బాయ్ అండి, ఇంకెళ్ళి ఆ పని చూసుకుంటాను.
Bye bye.
స్టైల్గా అందగత్త మాదిరి స్టెప్పులు స్టెప్పులు అట్లేసుకొని ఉంటుందా?
చూడు,
నిద్ర లేచినాక ఇట్టే ఉంటుంది. నువ్వైతే వేయించుకునేను, జడ బాగుంది.
ఆ,
ఇంకా సీరియల్ మాదిరి రోజు రాత్రి మేకప్ వేసుకొని జుట్టు వేసుకొని పడుకోవాలా, మార్నింగ్ అంతే ఫ్రెష్గా లేయాల.
పడుకొని మళ్ళీ లేయాలి. ఉమ్.
నలుమే తరలా సుట్టుకోరమే మీసం ఆ మనసిక.
సో చూసారు కదా, అదనమాట మ్యాటరు. ఇంకా వర్క్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. మా భాను పీరియడ్లో ఉంది, ఇంకా అందుకే తను రాకూడదని చెప్పి ఇంకా మార్నింగే రెడీ అయిపోయి బయటికి వచ్చేసింది. ఇంకా అలాగే స్కూల్కి వెళ్ళి అక్కడ నుంచి అలాగే క్రాస్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని నేను కూడా మార్నింగ్ ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేశాను క్లీనింగ్ అంతా. మామూలుగా అయితే ముందు రోజే చేసుకుంటాం కదా, ఇంకా అలా కుదరదని చెప్పి మార్నింగే అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం. స్నానం చేసుకొచ్చి ఇంకా ముగ్గు వేయడం, సో ఇదంతా కూడా ఇలా ఉంది. మా పూజలన్నీ మొత్తం వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఫైనల్లీ పూజ దగ్గరికి అయితే వచ్చేసాం. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా బట్టలు సర్ది పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నైట్ తినడానికి ఇంకేదో ఒకటి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొస్తున్నాం అలాగా. సో ఇంకా ఆ వర్క్స్ అయితే మిగిలిన్నాయి. గరుడ గమన. పార్థు ఏం చేస్తున్నావు? పార్థు ఇడికి వచ్చినాడంటే ఇట్లా అన్ని కర్పూరాలన్నీ వేసుకొని ఇంకా వాడుతూ ఆడుతూ ఉంటాడు. అలా మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఆ తర్వాత నేను ఏమీ షూట్ చేయలేదు. ఇది ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏమంటే ఇంకా రెడీ అవ్వాలి కదా అనేసి అన్నట్టుగా ఫస్ట్ అయితే కర్డ్ రైస్, ఒకరు లెమన్ రైస్, ఒకరు వైట్ రైస్ చట్నీ, ఇంకొకరు కర్డ్ రైస్, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుకున్నాం, ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్కటి అనుకున్నాం. సో ఇలా అన్నీ కూడా కలిపేసుకొని ఇంకా ప్యాక్ చేసేద్దాం అనేసి అన్నట్టుగా స్టార్ట్ చేసేసాం ఇక్కడ. మేమేమో ఇంకా టైం ఉంది కదా నిదానంగా చేసుకోవచ్చులే అనుకుంటుంటే మా అత్తమ్మ ఏమో తొందర తొందరగా ముందుగానే చేసేసారు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెరుగు వేసేయడం, ఇంకా అన్నీ కూడా ఫాస్ట్గా చేసేయాలా అని చెప్పి ముందుగానే చేసి పెట్టేశారు. మేమేమో అలా కాదు, అన్నం చల్లారాక నిదానంగా మేము చేస్తాంలే అన్నా కూడా తను చేసేసినారనమాట. ఇంకా సరేలే అని కొద్దిసేపు వెయిట్ చేసి ఇంకా అన్నీ ప్యాక్ చేసేస్తున్నాం. హ్యాపీ బర్త్డే Vidyasagar చెప్తే మాత్రం రిప్లై లేదా?
Thank you. See, వానికి సింబల్ పెట్టింది, అదే రిప్లై.
అంతేనా? ఏం నలుగురు నాలుగు లోకాలు సరిపోయినారా నాయన.
దారాలు వేయాల్సిందే.
ముందు మీరు రబ్బర్లే అయినావంట, అందుకు రబ్బర్లే వేయాలంట.
నువ్వు రబ్బర్లు తెచ్చినావంట, రబ్బర్లే అంట. నాన్ సెన్స్.
బుడ్డి తీసుకో, పాలు బుడ్డి పట్టుకో.
మేము రెడీ అయ్యేలోపు మా ప్రసు విద్య కూడా ఇంటి దగ్గరకు వచ్చేసారు. అంటే మీకు తెలిసిందే కదా, వాళ్ళు ఇంకా వాళ్ళ మమ్మీ ప్రసు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వచ్చేసారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అందరం ఇలా రెడీ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వచ్చేసాము. ఎందుకంటే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కదా, మళ్ళీ టైం అయిపోతుంది అనేసి అన్నట్టుగా వచ్చి ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం.
ముందు సార్ వచ్చినప్పుడు సాహసాలు చేసినాడు, ఇప్పుడేం చేస్తావు?
రెండు రాళ్ళు ఎత్తిస్తే రాళ్ళు ఆడుకున్నాను. మళ్ళీ వేసినారు.
రండి రండి, ఏ భయం లేదు రండి. తోసుకుంటాను ఒకరినొకరు. బాబే అంట కోదు, నువ్వు పో ఆడదాకా.
రా ఏముందిరా,
దాని విద్య వస్తా అన్నాడు. ఏంటి
పట్టుకో
నువ్వు పట్టుకో.
పోతే సర్రని వచ్చేస్తాయి అవి, ఛాన్స్ దొరికిందని.
రా బిట్టు, ఏం కాదులే. దా. ఏ లేదులే, చిన్నగా ఎక్కువ వాడిని ఎక్కించుకో. అమ్మా, ఎక్కు ఎక్కు ఎక్కు. బాబాయ్ అంట అన్నాడు మిమ్మల్ని, బాబాయ్ అని పిలిచినాడు.
వాడే వచ్చేస్తాడా?
ఎవరు?
ఇదే.
ఆ పాప ఆడుందే.
మొత్తం గుడికి వెళ్తున్నది ఎంతమంది తెలిసిన ఒక థర్టీ మెంబర్స్ ఉంటారు నాకు తెలిసి.
రండి రండి, ఏ భయం లేదు రండి.
ఇంకా మేము వచ్చి మా ఫ్యామిలీ, తర్వాత మా చిన్న మామ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకొక మామ వాళ్ళు, సో వీళ్ళందరూ మేమంతా ఇక్కడ నుంచి, తర్వాత క్రాస్ నుంచి మా రాజా మామ వాళ్ళు, తర్వాత ఉమా అక్క వాళ్ళు, ఇంకా పెద్దమ్మ
తోసుకుంటాను ఒకరినొకరు. బాబే అంట కోదు, నువ్వు పో ఆడదాకా.
రా ఏముందిరా,
వాళ్ళు, ఇంకా వీళ్ళందరూ అన్నమాట.
దాని విద్య వస్తా అన్నాడు లేదంటే
సో అలా అందరం కలిసి చాలా మంది వెళ్తున్నాము. ఇంకా వాళ్ళేమో కొద్దిగా లేట్గా వచ్చేసారా, ఇంకా అందుకు వచ్చిన వెంటనే పిల్లలు మేము ఇటు సైడ్ ఉండడం చూసి మాకు ట్రైన్ ఇవాళ కొద్దిగా లేట్ అని చెప్పారు.
నువ్వు పట్టుకో. రా బిట్టు, ఏం
అందుకని ఇటువైపు వచ్చేసి ఇంకా అలా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇటు సైడ్ రావాలంటూ ఉంటే మా చిన్న మామయ్య ఏమో వాళ్ళని దించి ధైర్యం చెప్పి పంపించేస్తున్నాడు, ఏం కాదు ఇలానే వెళ్ళండి, మళ్ళీ తిరుక్కొని ఏం వెళ్తారులే అనేసి అన్నట్టుగా. ఇంకా చూసారా ఇలా పిల్లలు కూడా వచ్చేసారు.
ఏ లేదు.
అయ్యో అయ్యో అంత భయమే అలా
కరుస్తాయి అట్లే. ఇంత బెదిరించింది లేదా
కుక్క రా, కుక్క ఆడతావా?
కొరుకుతుంది చూడు, అదే
జుమ్ముతాయి.
చూడు కోరిక తాగుతాను చూడు మనుషులు దాన్ని.
వావ్ సూపర్ తాగుతుంది.
యూట్యూబ్లోనా?
ఆడ ఆడ కోతికి.
అదే యూట్యూబ్లో పెడతావా? Hello hello
hi
hi. లోకి చీచి అను, చీచి అంటుంది. చిచ్చి అంటుంది కాదు అంటాడు. చిచ్చి
తాగు, తాగేదైతే మనదే. ఏమి తాగు.
నవ్వడే అసలు ఒక్క
ఆల్రెడీ పోసుకునేసాను.
బాబునా?
ఇంకా తాగి.
పడాతు అంటే బాబు. అద్దమ్మా మమ్మీ
పార్థు పార్థు.
పడుతూ నాకు వస్తుంది సౌండ్. నాకు కూడా వస్తుంది.
నాకైతే ఈ ట్రిప్ చాలా మెమరబుల్గా ఉంది. చెప్పాను కదా ఏప్రిల్ ట్వెల్త్ వెళ్ళామని, ఇంకా వచ్చి ఇన్ని డేస్ అవుతుంది కదా, ఒక టెన్ డేస్ అయిపోతుంది. కానీ కొన్ని వర్క్స్ ఉండడం వల్ల వీడియో పెట్టలేకపోయాను. బట్ అయినా కూడా ప్రతిరోజు అక్కడ ఎంత బాగా స్పెండ్ చేసాం కదా, ఇలా ఉన్నింది కదా, అలా ఉన్నింది కదా అనేసి అన్నట్టుగా గుర్తొస్తూ ఉండింది. నిజంగానే వన్ డే మొత్తం ఫుల్ టెంపుల్లోనే టైం స్పెండ్ చేసాం. నిజంగానే చాలా బాగా అనిపించింది. ముందుసారి వెళ్ళినప్పుడు అసలు నాకు అంత ఎక్కువ గుర్తుండలేదన్నమాట. తర్వాత వచ్చిన తర్వాత ఎలా ఉన్నింది టెంపుల్ ఏమి అని చెప్పి కొద్ది రోజులకే మర్చిపోయా. బట్ ఈసారి మాత్రం చాలా బాగా గుర్తుండిందనమాట. ఎందుకంటే వన్ డే టైం ఫుల్ అక్కడే టైం స్పెండ్ చేసాం కదా, సో అందుకనేసని. ఇంక ఇక్కడ సాగర్ ఏమో కోతులు అక్కడ ఎక్కువ ఉన్నాయి కదా, అది కాక ఆ రోజు hanuman Jayanthi కదా, అందుకు మేము తెచ్చిన ఫుడ్లో ఒక ప్యాకెట్ తీసుకెళ్ళి అక్కడ ఒక కోతుంటే పెడదాము అనేసి అన్నట్టుగా తీసుకెళ్తున్నాడు. చూద్దాం ఒకసారి. ఆడ పెట్టి వచ్చి తింటుంది, ఆడ పెట్టి వచ్చి తింటుంది, ఆడ చూసిందిలే. ఏ వేయద్దు వేయద్దు, ఈడికి రాని ఈడికి రాని.
The best. This is train going to Hyderabad to Gujarat, Maharashtra railway station. I'm not interested. Say sorry to Atmakur Bathalapalli bypass.
మంకీకి అలా ఫుడ్ పెట్టిన తర్వాత ఎంతసేపు ఆలోచించి తీసుకునిందో తెలుసా. తినడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం తీసుకునింది. అటు సైడ్ ఇటు సైడ్ చూసి అది స్మెల్ చూసి అలా చాలాసేపు తర్వాత తినింది. ఇంకా అలా పెట్టేసిన తర్వాత అది తింటుంటే సర్లే ఇంకా అని చెప్పి మేము రిటర్న్ అయిపోయాము. సాగర్ చూసారా, ఇది నేను యాక్చువల్లీ వాయిస్ అలానే పెట్టాలనుకోలేదు, బట్ ఇలా మాట్లాడిన తర్వాత అదేమన్నా అట్లే పెట్టేసావు పెట్టకు అని చెప్పాడు, అందుకే పెడుతున్నాను మళ్ళీ. చిన్న తెత్తుకుంటుందంట. కానీ
ఫుల్ వీడియో చూడలే, ఆ వీడియోలో ఇన్ని రోజులు మేము వీడియోలు ఎందుకు చేయలేదు అని అడిగినారు, నువ్వు పెట్టినావా?
ఏంది
ట్యాగ్ వచ్చింది. I mean దాన్ని ఏమంటారు,
నువ్వేమో పెట్టినావు కదా.
అది మళ్ళీ చూడలే. అంటే మీ ఇద్దరు ఫోటో ఉంది.
గుడికి వెళ్ళినాము. ఓకే.
खाली होगा काचीगुड़ा के बाद। काचीगुड़ा के बाद।
ఆ రోజు లక్కీగా పౌర్ణమి కూడా చాలా బాగుండింది మూన్ చూడడానికి. అండ్ అలా చల్లగాలికి విండో సీట్లు వెళ్తుంటే భలే అనిపించింది. ఇంక ఇక్కడ ఏమంటే కదిర్లో చెప్పాను కదా, మా రాజామామ వాళ్ళందరూ కూడా కదిర్లో ఎక్కుతారని చెప్పి ఇంక ఇక్కడ ఎక్కుతున్నారనమాట. అండ్ ఇక్కడ ఏమంటే మేము నిజంగానే విద్య బర్త్డే కదా అనేసి అని కేక్ ప్లాన్ చేసింటే ఇక్కడ అట్టర్ ఫ్లాప్ అయినిండు. ఎందుకంటే అస్సలు అందరము కూడా ఒక టెన్ మెంబర్స్ ఒక చోట, టెన్ మెంబర్స్ ఒక చోట, ఇంకో టెన్ మెంబర్స్ ఇంకో చోట అలా వచ్చామన్నమాట. బట్ వచ్చేటప్పుడు మాత్రం అందరము లక్కీగా ఒకే చోట వచ్చాము. ఇంకా ఇప్పుడు సర్దుకొని ఇలా వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ ఏమంటే మా మయ్య వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ చెప్పాను కదా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొచ్చామని చెప్పి, అందుకు ఇక్కడ మేము తిన్నామో లేదో అని చెప్పి మాకు ఇవ్వడానికి వచ్చిందనమాట. అండ్ ట్రైన్లో ఎక్కువ రష్ ఉండడం వల్ల నేనైతే ఎక్కువ వీడియో షూట్ చేయలేదు. ఇలా ఒక చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా దిగిన తర్వాత ఉన్నాయన్నమాట మిగతా అన్నీ కూడా.
వచ్చేసింది.
నేను ఇంకా తినలా. ఏమి అందరికి వడ్డిస్తా వస్తానవా? మమ్మీ వాళ్ళందరూ ఆడున్నారా?
అమ్మ వచ్చిందా? అమ్మ అమ్మ వచ్చిందా?
అదేలే ఆ పక్కన.
అమ్మ చూడు, అమ్ము చిన్న పాప. డాడీ దగ్గర పోదాం దా రా.
లేదు.
మనమే దిగేవాళ్ళము.
సో అలా గద్వాల్లో అయితే అడుగు పెట్టేశాము. గద్వాల్ అనగానే నాకు ఫస్ట్ అయితే అరుంధతి మూవీ గుర్తొస్తుంది. అంటే అందులో ఉంది కదా ఇది గద్వాల్ సంస్థానం అట్లా, సో అలా అన్నమాట. ఇవంతా ఏమేసి నా క్లోజ్లో ఉన్నాయి. ఆహా.
బాయ్
వచ్చేటప్పుడు ఆరు సీట్లతో ఎట్లా రావాలో? అవే కన్ఫర్మ్ అయినాయి, ఇంకా కాలేదు కన్ఫర్మ్ కాల. మన లక్ బాగుంది ఈరోజు అయిపోతే. బాగున్నారా మామ?
పనుకోండి, నా ముందరే పనుకోండి.
బాగున్నావా అక్క? పెద్దమ్మ హాయ్.
Bye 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 మామ.
<laughs> దిగిన తర్వాత మేము వెళ్ళడానికి ఇంకా టైం ఉన్నిందనమాట. సో అందుకని చెప్పి పడుకునే వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్ ఉంటుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి పడుకునేశారు. మేమేమో ఇంకా కొంతమంది ఇక్కడే ఉన్నాం అనమాట. ఇలా ఉండి కొంచెం టీ తాగుదామని తీసుకుంటే వాటర్లో వాటర్ హాట్ వాటర్లోకి షుగర్ వేసి ఇచ్చినట్టుంది. నిజంగానే అస్సలు బాగాలేదు, మరీ చండాలంగా ఉండింది. వాళ్ళందరూ ఎట్ట తాగేశారు అనిపించింది. ఇంకా నేనైతే తాగలేక తాగలేక అంత ఎత్తుకెళ్ళి పడేసాను అనమాట. ఇంకొకటి ఏమంటే ఆ తర్వాత మళ్ళీ ఆటోలో అందరము కూడా ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. నిజంగానే ఎంత బాగుండిందంటే అంత ప్లెజెంట్గా ఉండిందనమాట. మేము రావడానికి త్రీ ఫోర్ అలా అయింది టైము. వెన్నెల చూసారా ఎంత బాగుంది కదా. ఇంకా అందరము కూడా ఇక్కడికి వచ్చేసాం. చుట్టూరా చూసారా మొత్తం చెరువే అనమాట. ఫుల్ ఎక్కడ చూసినా వాటర్ ఉంటాయి ఇక్కడ. అండ్ డే నేను మొత్తం కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. సో టెంపుల్ అయితే ఫైనల్లీ ఇదనమాట, చుట్టూ ఇలా ఉంటుంది.
ఇంతటితో.
వీడియో ఏం చేస్తున్నాను, నెక్స్ట్ పార్ట్ లాగా ఇంకా కంటిన్యూషన్ మొత్తం పెడతాను. ఫైనల్లీ మా జర్నీ అయితే ఇలా జరిగింది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye. Next వీడియోలో ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు.